మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. State project director Samagra Shiksha వారు నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున మనకు ఒక ప్రొసీడింగ్ ఇవ్వటం జరిగింది. దేని గురించి? దీక్ష యాప్లో కానీ దీక్షా పోర్టల్లో కానీ అందరి టీచర్స్, హెడ్ మాస్టర్స్, అదేవిధంగా అఫీషియల్స్ వాళ్ళ యొక్క ప్రొఫైల్స్ అప్డేట్ చేసుకోమని. ఈ ప్రొఫైల్స్ diksha app login అనేది ఇక నుంచి మనం facial attendance user I D password ద్వారా, అదేవిధంగా మనకి ఫేషియల్ అటెండెన్స్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ని, లాగిన్ క్రెడెన్షియల్స్ని మనం దేనికి యూజ్ చేస్తాం? సిఎస్సిఏపి లాగిన్కి అదే ఉపయోగిస్తాం, అదేవిధంగా టిస్ లాగిన్ కూడా అదే ఉపయోగిస్తాం. సో ఫేషియల్ అటెండెన్స్ లేదా సిఎస్సిఏపి లేదా టిస్ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో మనం దీక్ష యాప్లో లేదా దీక్షా పోర్టల్లో అప్డేట్ చే లాగిన్ అయ్యి మన యొక్క ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందరి టీచర్స్, అందరి హెచ్ఎంస్, అదేవిధంగా అఫీషియల్స్ కూడా అప్డేట్ చేసుకుని మనం ఇక నుంచి అదే లాగిన్ క్రెడెన్షియల్స్ ఉపయోగించవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీక్ష ఏపీ పోర్టల్ ద్వారా, diksha app వెబ్సైట్ ద్వారా ఏ విధంగా మనం అప్డేట్ చేసుకోవాలనేది చూద్దాం. ప్రస్తుతం మనం diksha app ద్వారా అప్డేట్ చేస్తుంటే ఏమవుతుందంటే అక్కడ లాగిన్ అనేది మనకి అవ్వట్లేదు, సైన్ ఇన్ అవ్వట్లేదు, టెక్నికల్ ఇష్యూలు వస్తున్నాయి. అందువల్ల వెబ్సైట్ ద్వారా ఏ విధంగా చేద్దామనేది చూద్దాం. మనకి ఇదే ప్రాసెస్ని మనం సిస్టంలో చేసుకోవచ్చు, మొబైల్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఉపయోగించి మనం యూజ్ చేయవలసి ఉంటుందన్నమాట. దాని కొరకు మనం మన క్రోమ్ బ్రౌజర్లో దీక్ష ఏపీ అని టైప్ చేయండి. దీక్ష ఏపీ అనేది అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మనకు first website diksha dot A P dot G O V dot in అని రావటం జరుగుతుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, diksha dot G O V dot in అని ఉంటుంది. మనం దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అని ఉంటుంది, లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లాగిన్ పేజీ వస్తుంది. ఇది సేమ్ ఇదే ప్రాసెస్ మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చు, యాప్లో కూడా సేమ్ ప్రాసెస్ అనమాట.
ఇక్కడ మనకి ముందు మొబైల్ నెంబరు ఎంటర్ చేయాలి, email or mobile number enter చేయాలి, Password ఎంటర్ చేయాలి. అయితే ఇది పాత ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్లో మనం లాగిన్ కాకూడదు. ఇక్కడ మనకి రెండో ఆప్షన్ చూడండి, ఆర్ తర్వాత ఉన్న రెండో option login with state system అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన స్టేట్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుందనమాట. ఇక్కడ మనకి state Andhra Pradesh school education select చేసుకోండి. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు యూజర్ నేము, Password, క్యాప్చా అడుగుతుంది. యూజర్ నేమ్ అంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగానే ఫేషియల్ అటెండెన్స్, సిఎస్సిఏపి, టిస్ ఈ మూడింటి యొక్క యూజర్ ఐడి, Password సేమ్ అనమాట. యూజర్ ఐడి అంటే మనకు తెలిసిందే, ట్రెజరీ ఐడి ఎంటర్ చేస్తాం, facial attendance app password enter చేస్తాం, క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తాం. మనం user I D, password, captcha enter చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇప్పుడు enter your mobile number or email address to login on Diksha అని అడుగుతుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తుంటే మనకి యాప్ కానీ వెబ్సైట్ కానీ క్రాష్ అవుతుంది, సక్సెస్గా కంటిన్యూ అవ్వట్లేదు. అందుకని మనం ఈమెయిల్ అడ్రస్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయండి, మీ పర్సనల్ ఈమెయిల్ అడ్రస్ అనమాట. దాదాపు మనం అదే దీక్ష యాప్లో కూడా మనం ప్రొఫైల్లో గతంలో అప్డేట్ చేసి ఉంటాం. అదే ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేసి మనకి ఇక్కడ ఎంటర్ వ్యాలిడ్ ఇక్కడ టర్మ్స్ అనేది మనం చెక్ చేసుకోండి, టిక్ చేసుకోండి. టిక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. మనం ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి టర్మ్స్ టిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈమెయిల్కి ఓటీపీ వస్తుంది. మనం ఏ ఈమెయిల్ అయితే ఎంటర్ చేసామో ఆ ఈమెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే మనం ఏదైతే ఈమెయిల్ ఇచ్చామో ఆ ఈమెయిల్ అకౌంట్కి ఆల్రెడీ దీక్ష లాగిన్ ఉంది ఉంది కాబట్టి ఇప్పుడు మనకి గతంలో మనం ఇప్పుడు ఇచ్చిన ఈమెయిల్కి దీ దీక్ష అకౌంట్ అనేది ఉందని అర్థం. తర్వాత ఇప్పుడు మన అకౌంట్ ఏంటది, గతంలో అకౌంట్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఏ అకౌంట్ ద్వారా లాగిన్ అవుతున్నాం, మన treasury I D, facial attendance password అంటే టిస్ Password అంటే సిఎస్సిఏపి Password ద్వారా లాగిన్ అవుతున్నాం కదా. ఈ రెండు అకౌంట్స్ని మెర్జ్ చేయమంటారా అని అడుగుతుంది. మెర్జ్ కొట్టేయండి, కంపల్సరీగా మెర్జ్ కొట్టేసేయండి. ఈ మెర్జ్ మీద ఆ మెర్జ్కి క్లిక్ చేస్తే ఉపయోగం ఏంటంటే గతంలో ఉన్న మనకి సర్టిఫికేట్స్, కోర్సెస్ అన్నీ కూడా మనకి ఈ అకౌంట్లో కూడా రిఫ్లెక్ట్ అవటం జరుగుతుందన్నమాట. అందుకని మెర్జ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇప్పుడు మరలా వెంటనే మనకి పాత అకౌంట్ యొక్క Password అడుగుతుందన్నమాట. ఇది దీక్ష అకౌంట్, మనం ఇప్పుడు దాకా diksha app మనం లాగిన్ అయ్యాం కదా, ఆ లాగిన్ అయిన ఆ Password అడుగుతుంది. ఆ Password అనేది ఎంటర్ చేయండి.
మనకి పాత diksha app యొక్క Password ఎంటర్ చేయగానే merging of accounts in progress, you will receive a notification on your registered email address or mobile number when it is complete అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇప్పుడు మనకి డీటెయిల్స్ అన్నీ రావటం జరుగుతుంది. ఇక్కడ మనం కన్సెంట్ టు షేర్ డీటెయిల్స్ అంటే దీక్ష ప్లాట్ఫామ్కి మన డీటెయిల్స్ అనేది షేర్ చేయడానికి కన్సెంట్ అడుగుతుందన్నమాట. డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకుని ఒకసారి మనకి ఇక్కడ కన్సెంట్ ఫామ్ అని టిక్ చేసుకుని కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే ఇక్కడ లాగిన్ అవ్వటం జరిగిపోతుంది అన్నమాట. లాగిన్ అయిన తర్వాత మనకు ఇప్పుడు మొబైల్ ప్రొఫైల్ అనేది ఏ విధంగా అప్డేట్ చేయాలంటే ఇక్కడ మనకి ఇక్కడ మేల్ ఫీమేల్ సింబల్తో ఇక్కడ మన పేరులో మొదటి అక్షరంతో ఇక్కడ మనకి ఒక లెటర్ ఉంటుంది టాప్ రైట్ కార్నర్లో. యాప్లో అయినా అంతే, దీక్ష పోర్టల్లో అయినా అంతే. ఇక్కడ దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ప్రొఫైల్ అని ఉంటుంది కదా, ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ప్రొఫైల్ ప్రోగ్రెస్ సెవెంటీ పర్సెంట్ అని ఉంటుంది కదా, ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఫస్ట్ నేమ్ ఉంటుంది, కావాలంటే దీన్ని డివైడ్ చేసుకుని మిడిల్ నేమ్ లాస్ట్ నేమ్గా కూడా మార్చుకోవచ్చు, లేదంటే ఫస్ట్ నేమ్ అట్టు పెట్టుకోవచ్చు. తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మేలా ఫీమేల్ అనేది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. సేవ్ మీద క్లిక్ చేయగానే పర్సనల్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని ఉంటుందన్నమాట. తర్వాత అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అని ఉంటుంది. అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మనం board Andhra Pradesh board board Andhra Pradesh select చేసుకోవాలి. మీడియం ఆల్రెడీ ఉంటుంది ఇంగ్లీషు. తర్వాత తెలుగు మీడియం కూడా ఉన్నట్లయితే తెలుగు కూడా మనకి సెలెక్ట్ చేసుకోవాలి, లేదా ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకోవాలి. క్లాసెస్ సెలెక్ట్ చేసుకోవాలి, క్లాసెస్ ఏంటనేది, ఏ క్లాసెస్ డీల్ చేస్తున్నారు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి పర్సనల్ డీటెయిల్స్ అప్డేట్ చేయగానే హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, అంటే మన ప్రొఫైల్ హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్గా ఉన్నట్టే అనమాట. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ అవ్వకపోతే నెక్స్ట్ మనకి అకాడమిక్ ఇన్ఫర్మేషన్ ఓపెన్ చేయాలి. తర్వాత బోర్డు, మీడియము, ఏ క్లాసు, ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్న టీచ్ చేస్తున్నారని మనం సెలెక్ట్ చేసుకుని సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత రోల్కి వచ్చేసరికి టీచర్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా హెడ్ టీచర్ అయితే హెడ్ టీచర్ అండ్ అఫీషియల్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంటే హెడ్ మాస్టర్ అయితే అనమాట సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టీచర్ అయితే టీచర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఎక్స్పీరియన్స్ ఇన్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. జీరో టు టెన్నా, టెన్ టు ట్వంటీనా, అబౌవ్ ట్వంటీ ఇయర్సా. తర్వాత స్టేటు, డిస్టిక్, తర్వాత బ్లాక్, క్లస్టరు. మనకి డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో ఉన్న బ్లాక్స్ వస్తాయి. తర్వాత బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో ఉన్న క్లస్టర్స్ వస్తాయి. క్లస్టర్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో ఉన్న స్కూల్స్ వస్తాయి. ఆ స్కూల్ సెలెక్ట్ చేసుకుని మనం సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక మిగతా అన్ని my certificates అనమాట. మనం ఏదైతే సర్టిఫికేట్స్ మనం గతంలో పొందున్నామో ఆ సర్టిఫికేట్స్, ఆ కోర్సుకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి. తర్వాత లెర్నింగ్ పాస్బుక్ అనేది ఇక్కడ మనం ఏ కోర్సెస్ అనేది లెర్న్ చేస్తున్నాం అనేది లెర్నింగ్ పాస్బుక్లో ఉండిద్ది. సోషల్ అండ్ గవర్నమెంట్ ఇంటిగ్రేషన్స్లో ఇక్కడ ఇక డిజీ లాకరు, అపార్ ఐడి, ఫేస్బుక్ సంబంధించిన ఇవి ఉన్నాయి. ఇవన్నీ కనెక్ట్ చేస్తే గవర్నమెంట్ యొక్క సోషల్ మీడియాకి మనం కనెక్ట్ అయి ఉంటాం అనమాట. తర్వాత Password కానీ అకౌంట్ సెట్టింగ్స్ కానీ చేంజ్ చేసుకోవాలనుకుంటే మనకి ఇక్కడ Password అండ్ అకౌంట్ సెట్టింగ్స్లో మనం మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయులు హెచ్ఎంస్ మనకి దీక్ష యాప్లో లేదా దీక్ష వెబ్సైట్లో పోర్టల్లో లాగిన్ అయ్యి మనం మన ప్రొఫైల్ యొక్క ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎప్పుడైతే అప్డేట్ చేసుకున్నామో ఇక ఇక్కడ నుంచి ఇవే లాగిన్ క్రెడెన్షియల్స్ ఉపయోగించి మనం దీక్ష యాప్ని యాక్సెస్ చేయవలసి ఉంటుంది. diksha app కానీ దీక్ష వెబ్సైట్ కానీ అన్నమాట.